హాయ్ అండి, welcome back our channel R P home style cooking and vlogs. ఈరోజు మనం ఎంతో టేస్టీ అయిన బాలింతలకు కూడా పెట్టే కీమా కర్రీ అయితే చేద్దాం. స్టవ్ వెలిగించుకుని కడాయి పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసుకుని వేపుకోవాలి. మరొక రెండు నిమిషాల పాటు మూత పెట్టుకుని మగ్గించుకోండి. అలా మగ్గిన తర్వాత ఇక్కడ కైమాని తీసుకుని శుభ్రంగా కడిగిన తర్వాత అప్పుడు వేసుకోండి. అప్పుడు వేసుకుని బాగా కలుపుకోండి. అప్పుడైతేనే పొడి పొడిగా విడివిడిగా ఉంటాయి. ఒక ఐదు నిమిషాల పాటు మూత పెట్టుకుని మగ్గించుకున్న తర్వాత అందుట్లోకి వాటర్ వస్తాయి. ఆ వాటర్ అన్ని ఇంకిపోయే వరకు ఉడికించుకోవాలి. అలా ఉడికించుకున్న తర్వాత పసుపు, రుచికి తగ్గట్టుగా ఉప్పు, ఒక స్పూన్ కారం వేసుకోవాలి. అలా వేసుకున్న తర్వాత బాగా కలుపుకోండి. అలా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకుని ఒక పది నిమిషాల పాటు ఉడికించుకోండి. అలా ఉడికిన తర్వాత ఒకసారి మూత తీసుకుని అలా ఆయిల్ పైకి తేలిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకుని పచ్చి వాసన పోయే వరకు బాగా వేపుకోండి. అలా వేపుకొని ఒక రెండు నిమిషాలు మూత పెట్టుకుని మగ్గించుకోండి. నేను ఇక్కడ ఒక గ్లాసు వాటర్ పోసుకున్నాను. ఆ క్లిప్ మిస్ అయింది. ఒక గ్లాస్తో వాటర్ పోసుకుని ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించుకోండి. చివరిగా ధనియాల పొడి వేసుకుని కొత్తిమీర వేసుకోండి. అంతేనండి, టేస్ట్ అయితే సూపర్గా వస్తుంది. నా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్.